హలో అండి, welcome to our channel Flavours of Amalapuram. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీన్స్ కర్రీ. బేసిక్గా ఎవరు ఇష్టపడరు, కానీ నేను చెప్పే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. సో ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి? ముందుగా కర్రీకి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ వరకు బీన్స్, మీడియం సైజు ఉల్లిపాయలు 6, పెద్ద సైజు టొమాటోలు 3, 4 పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, కారం, ధనియా పౌడర్, వెల్లుల్లి రెబ్బలు. ముందుగా ఒక మిక్సీ జార్లోకి వేయించుకున్న 2 స్పూన్ల వేరుశనగ పప్పు వేసుకొని, ఇంకా వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని అందులో 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులో కోసుకున్న బీన్స్ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. తర్వాత టొమాటో ముక్కల్ని వేసుకొని, ఇంకా సాల్ట్ 1.5 స్పూన్ వరకు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు మూత పెట్టుకొని, 5 మినిట్స్ తర్వాత పసుపు, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులో ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని, ఇంకా కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలుపుకున్నాక ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలింది అనుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులో కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని 2 మినిట్స్ తర్వాత మనం ఎంతో ఈజీగా ఇంకా ఎంతో టేస్టీగా చేసుకునే బీన్స్ కర్రీ రెడీ అయిపోయినట్టే. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. సో మీ ఇంట్లో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe to our channel Flavours of Amalapuram. Thank you for watching.